అందరికీ నమస్తే. హీలర్స్ అందరూ నా ఆత్మ బంధువులుగా నేను ఫీల్ అవుతూ ఉంటాను కాబట్టి నేను ఈ వీడియోలు చేస్తున్నాను. అలాగే మీరు కూడా కత్మా హీలర్స్ని మీ ఆత్మ బంధువులుగా ఫీల్ అయ్యి మీరు ఈ వీడియోలు వాళ్ళకి ఇవ్వడం ద్వారా వాళ్ళు త్వరగా అభివృద్ధి చెందుతారని నా ఉద్దేశం. Thank you. అయితే ఇప్పుడు హీలింగ్ చేసే వ్యక్తి బాగా ఇంటెలిజెంట్ అయితే చేస్తాడా, అసలు ఏమీ తెలియకుండా బ్రెయిన్ అంతగా ఎదగినటువంటి వ్యక్తి బాగా చేస్తాడా? మీ ఆన్సర్ ఏంటి? ఖచ్చితంగా బాగా తెలివిగల వ్యక్తి, అంటే బ్రెయిన్ బాగా ఎదిగినటువంటి వ్యక్తి మాత్రమే ఈ హీలింగ్స్ బాగా చేస్తాడు. ఓకే, అంటే అభివృద్ధి చెందిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ చక్రాసు బాగా పెద్ద అయ్యి శక్తివంతంగా ఉండి ఉంటాయి కాబట్టి వాళ్ళు చేసే హీలింగ్ బాగా అవుతుంది, అంతేనా? లేదంటే చిన్న చక్రాసు ఉండి లేదా చక్రాసే లేకుండా అలా డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉన్న వాళ్ళు చేస్తే బాగుంటుందా? ఖచ్చితంగా చక్రాస్ పెద్ద అయ్యి అవి చాలా స్ట్రాంగ్గా ఉండి తేజవంతంగా ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తేనే వాళ్ళు చేసేది బాగా అవుతుంది. కథ వాళ్ళు హీలింగ్ చేసేది అవ్వదని కాదు, వీళ్ళు చేసేది బాగా అవుతుంది. మీకు ఆ డిఫరెన్స్ తెలియడం కోసం నేను చెప్తున్నాను. మరి అలాంటప్పుడు క్రిస్టల్స్ అని ఏవైతే ఉంటాయో వాటిల్లో ఎన్ని చక్రాస్ ఉంటాయి, ఏమేమి చక్రాస్ ఉంటాయి, వాటికి అసలు వికాసాత్మకత ఎక్కడి నుంచి వస్తుంది? ఈ క్రిస్టల్లో ఉండేటువంటి చేసేది క్రిస్టలా, క్రిస్టల్లో ఉండేటువంటి బీయింగా? అంటే ఖచ్చితంగా క్రిస్టల్లో ఉండేటువంటి బీయింగ్. క్రిస్టల్లో ఉండే బీయింగ్ని డెవలప్ చేయాల్సింది ఎవరు? ఖచ్చితంగా ఆ క్రిస్టల్ని ఉపయోగిస్తున్నటువంటి హీలరే ఆ క్రిస్టల్స్ని ఉపయోగ ఆ బీయింగ్ని డెవలప్ చేయాలి. దాంట్లో ఉండేటువంటి బీయింగ్ తత్వాన్ని, దాని యొక్క కాన్షియస్ని పెంచే సమయంలో మీలో ఉన్న ఆత్మ అన్నిటికంటే ఉన్నతమైనటువంటి బీయింగ్, ఈ ఆత్మని దీని యొక్క కాన్షియస్ని కనుక పెంచగలిగితే మీరే చాలా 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 బాగా హీలింగ్ చేయగలుగుతారు. ఓకే, అంతేకాని క్రిస్టల్స్ మెడలో వేసుకుంటే అవి హీల్ చేస్తాయి అంటే మనకి ఏదైనా సమయం లేదు అనుకున్నప్పుడు అట్లా ఉపయోగించుకోండి. ఈ క్రిస్టల్స్ని ఉపయోగించాల్సిన సమయం ఎప్పుడంటే, నాకు సమయం లేదు, నేను త్వరగా వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చాడు హీలింగ్ చేయించుకోవడానికి, ఆ వ్యక్తికి క్రిస్టల్స్ పెట్టేసి కొద్దిసేపు ఆగిన తర్వాత క్రిస్టల్స్ అన్ని తీసి అక్కడ పక్కన పెట్టేసేయండి, నేను పని ఉందని చెప్పేసి వెళ్ళే దాంట్లో క్రిస్టల్స్ ఉపయోగించుకోండి.
కానీ నాకంటే క్రిస్టలే బాగా పనిచేస్తుంది అన్న మూఢనమ్మకం అయితే వద్దు. క్రిస్టల్స్ హీలింగ్ చేస్తాయి అనేది మీ నమ్మకం అయితే, క్రిస్టల్స్ నాకంటే బాగా చేస్తాయి అనేది చాలా పెద్ద మూఢనమ్మకం. సో మీ యొక్క కాన్షియస్ నెమ్మదిగా పెంచుకుంటూ పెంచుకుంటూ ఉండాలి తప్ప క్రిస్టల్స్ని మీ మీద నమ్మకం పోయి క్రిస్టల్స్ మీద మీకు ఎప్పుడైతే నమ్మకం వచ్చిందో, అసలు హీలింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆత్మ ఉన్నతీకరణ చేసుకోవడానికే తప్ప హీలింగ్స్ చేసుకుంటూ ఇక్కడ కూర్చుని డబ్బు సంపాదించడం కాదు. అఫ్ కోర్స్ హీలింగ్స్ చేస్తే డబ్బులు తీసుకోవద్దని నా ఉద్దేశం కాదు, కానీ ఇంక నేను అదే పనిగా క్రిస్టల్ తోట కూర్చుని నేను ఈ వ్యాపారమే చేస్తాను తప్ప ఇంకా నా కాన్షియస్ పెంచుకోను అనడంలో హీలింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం చెడిపోయినట్లు. కాబట్టి మీరు తప్పనిసరిగా మీ యొక్క కాన్షియస్ పెంచుకోండి తప్ప క్రిస్టల్స్ మీద మీ మీద కంటే కూడా క్రిస్టల్స్ మీద ఎక్కువగా నమ్మకాన్ని పెట్టుకోకండి. ఇది క్లియర్ కట్గా చెప్తాం. అలాగే ఇప్పుడు ఉదాహరణకి మీరు చేతితో హీలింగ్ చేశారు, చేతికి తెలుస్తుంది ఎలాంటి వేస్ట్ బయటకు వస్తుంది, ఎలాంటి శక్తిని ఇస్తున్నాను, ఎలాగ ఉంది అక్కడ, ఇలాగ సెన్స్ చేతికి తెలుస్తుంది. తద్వారా అనేక సమస్యల్ని మీరు ఎలా చేయొచ్చు. ఒక ఉదాహరణకి ఒక హీలర్ ఒక హీలర్కి చాలా చాలా మంది హీలింగ్ చేయించుకుంటూ ఉంటారు. ఈ హీలింగ్ చేయించుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ సమస్యల్ని ఎలా హీల్ చేయాలో చేతి యొక్క అరచేతికి అరచేతి యొక్క చక్రానికి ఆ జ్ఞానం వస్తుంది. ఈ వచ్చినటువంటి ఈ జ్ఞానంతో నెక్స్ట్ లెవెల్ వీళ్ళు తీసుకుని వెళ్ళిపోతే, అంటే నెక్స్ట్ జన్మ కనుక వెళ్ళిపోతే ఈ జ్ఞానం వాళ్ళ బ్రెయిన్లో నిక్షిప్తమయ్యి ఎవరికి ఏ సమస్య వస్తే ఎలా హీల్ చేయాలో వాళ్ళ కాన్షియస్లో అది ఉంటుంది. అలా కాకుండా ఏదైనా ఒక వస్తువుతోటి కనుక మీరు హీలింగ్ చేశారా, ఆ వస్తువు ఇక్కడే ఉండిపోతుంది. మీరు నెక్స్ట్ లైఫ్ లైఫ్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మీరు ఆ వస్తువు ఉంటేనే చేస్తారు. ఆ వస్తువు లేకపోతే మీ మీకు సహజ సిద్ధంగా సహజ అవబోధన అంటాం, అంటే సహజ సిద్ధమైనటువంటి ఆ శక్తి జ్ఞానాలు మీకు కలగవు. అలా కలగకుండా మీరు నమ్మినటువంటి అపనమ్మకం లేదా మూఢనమ్మకం, నాకంటే క్రిస్టలే బాగా చేస్తుందనే మీ నమ్మకం మిమ్మల్ని పాడు చేస్తుంది. ఇది గుర్తుంచుకోండి. అంతే తప్ప క్రిస్టల్ తోటి చెయ్యొద్దని కాదు, క్రిస్టల్ను ఉపయోగించుకోండి, కానీ వాటికంటే ముఖ్యంగా మీ మీద మీరే నమ్మకం పెట్టుకోండి. మరి మీ మీద మీకు నమ్మకం పెట్టుకోవడానికి మీరుండేటువంటి బీయింగ్ ఎలాగా అంటే, భగవంతుడు నేను చెప్తున్నటువంటి ఒక సంకల్పం ఏదైతే ఉంటుందో ఇప్పుడు దాన్ని మీరు అడాప్ట్ చేసుకోవడం ద్వారా చాలా సునాయాసంగా మీలో ఉండేటువంటి కాన్షియస్ చాలా వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది.
భగవంతుడు తేజస్వరూపం, నేను ఆయన బిడ్డను కాబట్టి నేను కూడా తేజస్వరూపాన్ని, తేజోవంతమైన ఆకుపచ్చ కాంతిగా ఉన్న చికిత్సా దేవతను. ఇది కొంతకాలం సాధన చేయండి. అలాగే ఇంకొంతకాలం ఇది మూడు నుంచి ఐదు నెలలు సాధన చేసిన తర్వాత కర్మ చాలా వేగవంతంగా మీకున్నటువంటి కర్మ హీల్ అవ్వాలి అంటే మీరు చెప్పుకోవాల్సినటువంటి సంకల్పం, భగవంతుడు తేజస్వరూపం, నేను ఆయన బిడ్డను కాబట్టి నేను కూడా తేజస్వరూపాన్ని, తేజోవంతమైన గులాబీ వర్ణంగా ఉన్న చికిత్సా దేవతను. ఎప్పుడైతే గులాబీ వర్ణంగా ఉన్న చికిత్సా దేవతను అని మీరు ఎప్పుడైతే అనుకున్నారో, నమ్మారో, దాంతో మీరు చేస్తూ ఉన్నారో హీలింగ్స్, అప్పుడు ఆటోమేటిక్గా కదలికల ద్వారానే జరుగుతున్న మెడిటేషన్ కాబట్టి మీరు దేన్ని ధ్యానిస్తున్నారు? గులాబీ వర్ణంగా ఉన్న చికిత్సా దేవతను అనే కాన్షియస్ని ధ్యానిస్తున్నారు కాబట్టి మీరు చివరికి అదే అవుతారు. ఎప్పుడైతే గులాబీ వర్ణంలోకి మీరు మారిపోయారో, మీ ఎనర్జీ, మీ కాన్షియస్ అంతా గులాబీ వర్ణంలోకి ఎప్పుడైతే మారిపోయిందో ఆటోమేటిక్గా చాలా ఎక్కువ కర్మలు సహజసిద్ధంగా చాలా న్యాచురల్గా హీల్ అయిపోతుంటాయి. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మీకు ఏ విషయంలో అర్థం కాలేదో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే. ఓ.